ఓం నమ శివాయ నమః. జయ దుర్గాదేవాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ నెల తులరాశి. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, యోగము, నక్షత్రము, స్థానయోగము, పూజయోగము. కానీ వీళ్ళు ఎక్కడికి పోయినా కూడా మనసులో ఉన్న మాట కానీ యథార్థంగా మాట్లాడుతుంటారు. రేపు చేసేది, రేపు చేయాల్సింది పనులు కూడా యథార్థంగా ఉంటాయి. మరి ఏ పని చేసినా ఎక్కడికి పోయినా కూడా వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు కొన్ని కలిసి రావట్లేదు. చిన్న వయసు నుంచి కష్టపడుతూనే ఉంటారు. క్షణము తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. కానీ ఎదుటివాడు గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఎదుటివాడు బాగుండాలి, ఎదుటివాడు మన సహకారం కోరారు అంటే ఆ సహకారం గురించి వాళ్ళు ఎన్నో ఉసిపెట్టుకొని కూడా వాళ్ళకి ఆ సహకారం చేస్తుంటారు, హెల్పింగ్ చేస్తుంటారు. హెల్పింగ్ నేచర్ అంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి బంధువు మిత్రులతో ఎక్కువగా ప్రేమ అభిమానం ఎక్కువగా ఉంటుంది. అందరినీ గౌరవిస్తారు, అందరినీ అభిమానిస్తారు. మనకి పడనవాడు కూడా వచ్చినా కూడా వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళకి అంత అన్నం పెట్టి పంపించే మనస్తత్వం కలిగిన వాళ్ళే ఈ తులరాశి కలిగిన వాళ్ళు. ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న ఆలోచనలు, ఆశలు అవన్నీ నిరాశ అయిపోయి ఆందోళన పడుతూ ఎంతో కష్టపడుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ దాంట్లో ఎన్నో మార్పులు చేసుకుంటూ ఎన్నో కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిగా ఉండకోకుండా దమ్మెడ ఆదాయం లేకుండా అయిపోతుంటుంది. మరి ఎందువల్ల అవుతుంది ఏమిటా అని కొంచెం సందేహాలు కొన్ని ఉన్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే అనుకోకుండా ఇలా కుటుంబంలో కానీ ఇలా పరంపర నుంచి వచ్చిన ఒక దోషం అంటారు, అది కాలసర్పదోషం. ఆ కాలసర్పదోషం వల్ల కొంత ఏమవుతుందంటే చిన్న చిన్న ఏజీలో ఉండవలసిన వాళ్ళకి 14, 15, 16 ఆ సంవత్సరంలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ మీద ఆ గ్రహ ప్రభావం అనేది పడుతుంటుంది. అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. ఎందువల్ల అంటే వాళ్ళ మనస్తత్వం సున్నితం లాంటిది. అందువల్ల మనం కొంచెం వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ ముంగల మనం ఏ విషయమైనా సరే యథార్థంగా మాట్లాడామనుకోండి, వాళ్ళ మైండ్ అప్సెట్ అయిపోతుంటుంది. ఎవరన్నా ఒక మాట అన్నారనుకోండి డిస్టర్బెంట్ అయిపోతుంటారు. అందువల్ల వాళ్ళకి ఆ నాగ సర్పదోషం వలన వాళ్ళు కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. వాళ్ళు పెద్దవాళ్ళకి చెప్పుకోకుండా కొన్ని అనాయాసమైన సమస్యల్లో ఇరక్కబోయి ఈ జీవితం ఇక బతకకూడదు అని చిన్న సమస్య వచ్చినా భార్యాభర్తలకి చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా ఆ బాధను వాళ్ళు తట్టుకోలేక అఘాయిత్యం చేసుకొని ఉరేసుకోవటము, మందు తాగటము, బండి కింద పడటము, బావిలో పడటము, ఇలాంటి అఘాయిత్యాలు చేస్తుంటారు. దాని వలన పెద్దవాళ్ళకి మెమోరీ శక్తి, మైండ్, మనసు, ఆలోచన యథావిధిగా పడిపోతుంటుంది. ఏమిటి జీవితం మంచిగా కాపాడుకుంటూ వచ్చిన మనిషిని ఇలా అయిపోయింది అకస్మాత్తంగా, మాతో ఏ మాట చెప్పుకోకుండా సరిపోయిందని వాళ్ళ తల్లిదండ్రుల శోకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వాళ్ళు ఏ బిడ్డ కానీ ఏ కొడుకును కానీ ప్రశాంతంగా ఏదన్నా ఒక మాట చెప్పాలన్నా ఒక మాట చేయాలన్నా కూడా వాళ్ళకి అనుకోకుండా ఒక భయం అనేది వచ్చేస్తుంటుంది. ఆ భయం వల్ల వాళ్ళు ఏ మాట చెప్పలేక, కక్కలేక, మింగలేక, చెప్పుకోలేక ఎన్నో బాధలు పడుతుంటారు. కాబట్టి అలాంటి తప్పులు మీరు చేయొద్దండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా, మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, కళ్యాణం చేసుకున్నప్పుడు భర్త నుంచి సమస్యలు కానీ భార్య నుంచి సమస్యలు కానీ, భార్యాభర్తలు అంటే ఇద్దరికీ సమస్యే. ఆ సమస్యని వాళ్ళు అర్థం చేసుకోవాలి, లేదా పెద్దవాళ్ళ మాటనే వినాలి. పెద్దవాళ్ళ మాట వినకోకుండా ఉండేట్టుకైతే వాళ్ళకి ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల వాళ్ళకి పుత్రశోకం అనేది కనబడుతుంది. ఆ పుత్రశోకం వల్ల జీవితం మొత్తం వేడవాల్సి వస్తుంది. మరి ఈ తులరాశిలో ఇలా జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఏదన్నా ఒకటి కావాలి అని అనుకునేట్టుకైతే దాన్ని సాధించే అంత శక్తి కూడా వీళ్ళ దగ్గర ఉంది, సాధించేస్తారు. కాబట్టి అది మనకొక్కరికే కాదు, అందరికీ దక్కాలి, 10 మందిలో బాగుండాలి, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మాట తీరు చలావరికి బాగుండాలి, లేకపోతే కొన్ని చిక్కుల్లో పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో విజయము, వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు అనేది లేదు. కాబట్టి స్నేహధర్మంలో ఎక్కువగా మోసాలు పోతుంటారు, మోసపోతుంటారు. మోసం చేయటం రాదు వీళ్ళకి, మోసపోవటమే వచ్చు ఎక్కువగా. కాబట్టి మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా వీళ్ళు చాలా చాలా వరకు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేయాలి, కుటుంబాన్ని అభివృద్ధిగా చేయాలి అని చాలా చాలా విధానాలుగా పోరాటం చేస్తుంటారు.
కాబట్టి ఎంత పోరాటం చేసినా కూడా చెడము తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. మరి ఎందువల్ల వీళ్ళ మీద ఏమీ లేకపోయినా కూడా నరులు దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజల ఏడుపు, బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, ఏమీ లేకపోయినా కూడా వీళ్ళ దగ్గర ఉంది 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 అని ఈ తులరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ఈ తులరాశి వాళ్ళు ఒక తెల్లటి వస్త్రాలు ధరించుకొని పోయినా కూడా, వైట్ బట్టలు కట్టుకొని వెళ్ళినా కూడా, అవో వెనకెందుకోండి వైట్ డ్రెస్ వేసేసాడు, అయిపోయింది, సాధించేసేసాడు అని దిష్టి ప్రభావం ఎక్కువగా పడుతుంటుంది. ఆ దిష్టి ప్రభావం వల్ల వాళ్ళు దెబ్బ కొట్టేస్తుంటారు. మరి వీళ్ళకి ఎగసాయం విశేషాలలో చాలా వరకు అంత విజయం అనేది పెద్దగా కనబడతలేదు. భూమి విషయాల్లో కొంత ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. భూమి విశేషాల్లో ఎదుటి వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొంత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా వీళ్ళు బంధుమిత్రులు ఎక్కువగా నమ్మకూడదు, ఎక్కువగా నమ్ముతుంటారు. ఇలా చేసే తప్పు ఒకటే, ఈ బంధుమిత్రులు వీళ్ళు నమ్మి మోసపోతుంటారు. ఈ బంధుమిత్రుల వల్ల మన వాళ్ళే కాపాడతారులే అని అనుకుంటారు, కాబట్టి వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. దానివల్ల వీళ్ళకి చాలా చాలా వరకు ప్రమాదం కూడా కొన్ని జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి దానివల్ల లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా వాళ్ళు చేసే పని కూడా వాడు చేయలేక పడిపోతుంటారు. దానివల్ల బంధుమిత్రులతో, స్నేహితులతో అభిమానంగా ఉండలేక, మనసులో ఉన్న విషయాన్ని బయటకు చెప్పలేక ఎంతో విధానాలుగా బాధపడుతుంటారు. ఇలాంటి కొన్ని కొన్ని గ్రహాలు ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ పేరు బలంలో పూజా బలం వేసి అంజనం వేసి చూడాలి. మరి మీకు అలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా అనేది మేము చూసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య అనేది మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు చేయాల్సింది పూజా బలము, అమ్మవారు పూజా బలం మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. దాంతో పాటు శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించండి. మీలో ఉండాల్సిన కష్టాలు, నష్టాలు, దరిద్రాలు, శూన్యాలు తొలగిపోయే రోజు వచ్చింది. కాబట్టి ఏది చేసినా ఆచితూచి అడిగేయండి, తొందరపాటు వద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.